ఆపన్నహస్తం సంక్షేమ సంఘం చైర్మన్, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సభ్యులు, ఏపీ జెన్కో సీనియర్ ఉద్యోగి డాక్టర్ ఉలవలపల్లి గంగాధర్ రెడ్డి వరద బాధితుల తన వంతు సాయం అందించారు. ఏపీ సీఎం చంద్రబాబును కలిసిన ఆయన సీఎం సహాయనిధికి లక్ష రూపాయల చెక్కును సీఎం చంద్రబాబుకు అందజేశారు. డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో అలు పెరగకుండా ఆయన చేస్తున్న పనులు ఎంతో మంది యువతకు ఆదర్శప్రాయమని గంగాధర్ రెడ్డి కొనియాడారు. ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా పాంచజన్యం అనే పుస్తకాన్ని రచించి ప్రజలందరికీ భగవద్గీత జ్ఞానాన్ని చేరువ చేస్తున్నందున cm chandrababu గంగాధర్ రెడ్డిని అభినందించారు. భవిష్యత్తులో మరిన్ని చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా ప్రజల సంక్షేమం కోసం ఉపయోగపడాలని సీఎం ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో BRK News ఛానల్ తరపున యానాల మురళీకృష్ణ, తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి కోనేరు దుర్గా చౌదరి తదితరులు పాల్గొన్నారు.